పెంచడానికి మరి వాటిలలో ఏ ఏ సినిమాలు కొంచెం హిట్ కొట్టబోతా ఉన్నాయి అన్న టాక్ ఏదైనా ఉందా?
ఈ సంక్రాంతి పండగ చాలా అద్భుతమైన పండగగా మారబోతుంది. ఎందుకంటే అద్భుతమైన సినిమాలు మన శివశంకర్ వరప్రసాద్ కానీ, అలాగే మన రాజాసాబ్ కానీ, ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. ఖచ్చితంగా సంక్రాంతి పండగ సినీ సంక్రాంతిగా మారబోతుంది, ఓ సెన్సేషనల్ సంక్రాంతిగా మారబోతుంది.
సంక్రాంతి అనగానే Tollywood అదొక పండగ.
ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయిని తాకింది. వాస్తవంగా ప్రభాస్ గారు మా బాలీవుడ్ నుంచి హాలీవుడ్ స్థాయి కూడా ఎదిగినటువంటి వ్యక్తి, అతను రాజాసాబ్. అలాగే వేళ చిరంజీవి గారు కానీ, రవితేజ గారు కానీ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండమైన కథలతో ముందుకు వస్తున్నారు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక అద్భుతమైన సినిమా ఇండస్ట్రీగా రూపుదిద్దుకుని వేళ ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో ప్రపంచంలో కూడా ఎదురు చూసే విధంగా మన కథలు ఉంటున్నాయి. కాబట్టి మన సినిమా, మన తెలుగు సినిమా దశ దిశలా వ్యాపించి వేళ అంత గొప్ప పేరు సంపాదించుకుంది. అలాంటి సందర్భంలో సంక్రాంతి వస్తుంది. ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే
ఓకే సార్, మీరు అందంతా బాగానే ఉంది, కానీ సినిమాలు మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ లేనాళ్ళు కానీ చూడలేకపోతున్నారు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు తెలుగు సినిమాలు చూడలేని పరిస్థితిగా సినిమా హాళ్ళు రేట్లు పెంచేసి ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇది అన్యాయం అండి. మరీ చూడలేని విధంగా రేట్లు పెంచేసే విధంగా సినిమా ఏమి ఉండదు. ఆ పండగ రెండు రోజులు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఓటీటీ వచ్చిన తర్వాత సినిమా నిర్మాత నష్టపోతున్నాడని ప్రభుత్వాలు ఆలోచించి ఆ కొంత వెసులుబాటు కల్పించిన మాట వాస్తవమే కాదని ఎవరు అంటారు. వందో రెండు వందలు పెంచుకునే అవకాశం కల్పిస్తున్నారు తప్ప మరీ ఎవడో చూడలేని విధంగా సినిమా ఇండస్ట్రీ అయితే దాని మీద రుద్దలేదు. ఖచ్చితంగా మన అందరికీ అందుబాటులోనే ఉంటది.
గవర్నమెంట్ కోర్టు ఆదేశాలు ఇచ్చినా స్పందించట్లేదు రెండు రాష్ట్రాల్లో. కానీ మిగతా రాష్ట్రాల్లో ఏదే కర్ణాటక తీసుకో, తమిళనాడు తీసుకో, ముంబై తీసుకో, యాభై రూపాయలు వంద రూపాయలే ఉంటుంది. ఇక్కడ ఆరు వందలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలతో పెట్టి సినిమాకి ఫ్యామిలీ వెళ్ళగలరంటారా?
ఇప్పుడు క్వాలిటీని బట్టి సినిమా ఉంటుంది.
మీరు ఆలోచించండి.
ఏ వేళ
అట్లా లేదు కదా సార్, హాలును బట్టి రేటు ఉన్నట్టుగా తయారైంది.
మీరు అనుకోవడం తప్పది. ఎందుకంటే వేళ మనం హాలీవుడ్ స్థాయికి వెళ్ళిపోయాం. మన సినిమా, తెలుగు సినిమా ఏమైపోయింది? వేళ ఒక అద్భుతమైన టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు, అద్భుతమైన డైరెక్టర్లు పనిచేస్తున్నారు. ఈవేళ ఎక్కడో తెలుగు రాష్ట్రం పేరు వినబడేదే కాదు సినిమా ఇండస్ట్రీలో, ఈవేళ ప్రపంచ స్థాయిలో వినబడుతుంది తెలుగు సినిమా అంటే. బాహుబలి కానీ
అక్కడ కలెక్షన్ తక్కువ వస్తుంది కదా సార్, ఇక్కడే ఎక్కువ వస్తుంది కదా, మరి రేట్లు ఎక్కువ ఉండబట్టే కదా.
ఎక్కడ ఎక్కువ వచ్చినా ఎక్కడ తక్కువ వచ్చినా మీరు పొరపడుతున్నారు. రేట్ల వల్ల కలెక్షన్ వచ్చేస్తుంది ఒక రోజు రెండు రోజులైనా అనేది కాదు. దాన్ని తగ్గట్టే వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు నిర్మితం అవుతున్నాయి తెలుగులో. అది గుర్తించాలా. ఇప్పుడు ఐదు కోట్లతో నిర్మితం అయ్యే సినిమాకి, నూట యాభై కోట్లతో నిర్మితం అయ్యే సినిమాకి పెంచుకునే అవకాశం ఇస్తున్నారు. బాగుంటే చూస్తారు, బాగుపోతే చూడరు కదా. బలవంతం ఏం లేదు ఇందులో. కాబట్టి నేనేమంటానంటే వంద రూపాయల ప్రోడక్ట్ రెండు రూపాయలకి మనం ఎంత ఆశాస్పదంగా ఉంటుందో, పెద్ద పెద్ద సినిమాలు నిర్మితమైనటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఇంత గొప్పగా ముందుకు వెళుతున్నటువంటి ఇండస్ట్రీ, దాన్ని బాగోగులు చూసుకోవాల్సిన ఇది కూడా ప్రభుత్వానికి ఉంటుంది.
కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు సినిమాల మీద కూడా. ఇక్కడ సినిమా నిర్మాతల దగ్గర కూడా దోపిడీ ఎక్కువైంది కాబట్టి పక్క రాష్ట్రాలకి పక్క దేశాలకు పోతున్నారు నిర్మాతలు. ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా తగ్గిపోయినాయి అనే విమర్శలు కూడా వస్తున్నాయి. దాని గురించి మీరేమంటారు?
ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయినటువంటి తరుణంలో అద్భుతమైన కథ, కథనం, ఇప్పుడు ఉన్నటువంటి ఎఫెక్ట్స్ వీటి వల్ల సినీ కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. దానివల్ల కూడా ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుందండి. మనం కాదని అనడానికి ఏం లేదు. నేను కూడా సినిమా వాడినే.
అంటే ప్రభుత్వాన్ని పెద్దలు ప్రశ్నించట్లేదు, సినిమా పెద్దలు చిన్న చిన్న వాళ్ళు నలిగిపోతున్నారు ఇప్పటికీ కూడా అనే విమర్శలు చాలా వస్తున్నాయి సార్.
ఏం నలిగిపోవాల్సిన అవసరం లేదు. ఆ పెంచిన రేట్లు ఒక రోజు రెండు రోజులు ఉంటే తర్వాత మామూలు రేట్లు అయిపోతాయి. తర్వాత అందరూ చూడొచ్చు. వచ్చిన ప్రతి ఫస్ట్ రోజే చూడాలని ఏం లేదు కదా. వాస్తవంగా సినిమాని సినిమాగా చూడండి, అంతే తప్ప దాని మీద నెగిటివ్ ప్రచారం చేయొద్దు. మనము అద్భుతమైన స్థాయిలో ప్రపంచ స్థాయికి ఎదిగిపోయాం తెలుగు సినిమా ఇండస్ట్రీ. కాబట్టి ఇలాంటి తరుణంలో మనం ఏదో ఒక రోజు రెండు రోజుల్లో వెసులుబాటు ప్రభుత్వాలు కల్పించాయని చెప్పి మనం తక్కువ చేసి మాట్లాడితే చిన్న సినిమాలు ఇంకా దిగువ స్థాయి సినిమాలు మనం చేయగలిగితే ప్రపంచ స్థాయికి వెళ్ళలేం కదా. మనకున్నటువంటి అద్భుతమైన కథలు, మన చరిత్ర, మన సాంప్రదాయం, మన ఇతిహాసాలు ఖచ్చితంగా పెద్ద పెద్ద సినిమాలుగా నిర్మితమై ఈవేళ ప్రపంచ స్థాయిని తాగుతున్నాయి. కాబట్టి ఇవాళ ఖర్చు అవుతుంది, పది రూపాయలు పెంచుకునే అవకాశం ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. దీన్ని నెగిటివ్గా చూపించొద్దు, సినిమా వాడిని తక్కువ చేసి మాట్లాడొద్దు. ఖచ్చితంగా ఖర్చును బట్టే ఆ నాలుగు రోజులు మూడు రోజులు అవకాశం కల్పిస్తున్నాయి తప్ప ప్రభుత్వాలు ఇక్కడ ఏ ప్రభుత్వం సహకారం కూడా చాలా తక్కువే మన ఆంధ్రప్రదేశ్లో. నిజంగా చెప్పాలంటే కొన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే సబ్సిడీ కూడా చాలా తక్కువ. కాబట్టి సినిమా వాడు బ్రతకాలి, సినిమా బ్రతకాలి, ప్రపంచ స్థాయిలో తెలుగు వాళ్లకు గుర్తింపు తెచ్చినటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ బతకాలి. Thank you.
Okay done. మరి మీరు.